నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Tanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
ఆ! బాగున్నమ్మా.
<laughs> శ్రావణ మాసంలో ఉన్నాం.
<chuckles>
శ్రావణ మాసం అంటేనే చాలా చాలా పవర్ఫుల్ మంత్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును. అవును.
అటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
మాసం. హ్మ్.
అలాగే విష్ణు అనుగ్రహాన్ని కూడా పొందేటటువంటి మాసం ఈ శ్రావణ మాసం.
అవును.
సో శ్రావణ మాసంలో చాలా బోల్డ్ అని టాపిక్స్ ఉన్నాయి మీరు చెప్పాల్సినవి.
అవునండి.
ఎందుకంటే శ్రావణ పౌర్ణమికి సంబంధించినటువంటి ఆ విషయాలు కానీ మీరు రకరకాల రెమెడీస్ కూడా చేయిస్తుంటారు.
అవును. హ్మ్. అవును.
చాలా పవర్ఫుల్ రెమెడీస్ చేయిస్తూ ఉంటారు.
అవును.
మేడం ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదామా?
చెప్పండి. హ్మ్. మాట్లాడతాం.
హలో, నమస్తే అండి.
హలో మేడం. నమస్తే మేడం.
నేను పద్మినిని మాట్లాడుతున్నాను redtv నుంచి.
చెప్పండి మేడం.
సో ఎలా పరిచయం మేడం మీకు?
మేడం నేను హెల్త్ ఇష్యూ వల్ల మేడంని కాంటాక్ట్ అయ్యాను మేడం.
ఓకే, ఎన్నాళ్ళ క్రితం కాంటాక్ట్ చేశారు?
నేను లాస్ట్ మంత్ టెన్త్.
ఓకే, మొన్న జూలై టెన్త్.
అవును మేడం.
ఓకే, అంటే ఏ హెల్త్ ఇష్యూ నేను తెలుసుకోవచ్చా?
అంటే హెల్త్ ఇష్యూ అంటే అది ఒక రకంగా ఉండదు మేడం,
అంటే
మొత్తం బాడీ మొత్తం ప్రాబ్లం అనిపిస్తుంది.
ఓకే, ఎంత మీ వయసు?
నా వయసు twenty four madam.
Twenty four years. Okay, body అంతా అంటే పెయిన్స్ లాగానా ఎట్లా? What is it?
అవును మేడం, పెయిన్స్ రకరకాలుగా ఉంటుంది మేడం. ఫిజికల్లీ మెంటల్లీ రెండు రెండు ఉంటుంది మేడం.
అంటే మెంటలీ డిస్టర్బ్డ్గా, డిప్రెసివ్గా అట్లా ఉండేవాళ్ళ?
అవును madam.
ఓ okay.
Back pain, headache, నిద్ర రాదు, చాలా ప్రాబ్లం ఉండే
అట్లా ఎన్నాళ్ళ నుంచి ఫేస్ చేస్తున్నారు?
మేడం. నాకు ఈ ప్రాబ్లం వచ్చేసేపాటికి టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఉంది మేడం.
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి. ఓకే.
కానీ నాకు సివియర్ సివియర్ అయిపోయింది మాత్రం లాస్ట్ టూ ఇయర్స్ నుండి అసలు భరించలేకుండా అయిపోయింది.
మరి మీకు పెళ్ళయిందా?
ఇంకా ఇంకా లేదు మేడం.
ఇంకా లేదు. ఏదైనా జాబ్ చేస్తున్నారా?
అవును మేడం, జాబ్ చేస్తాను.
ఓకే, మరి ఎట్లా ఈ హెల్త్ ఇష్యూస్తో జాబ్ని ఎట్లా మేనేజ్ చేసేవారు?
అంటే లాస్ట్ టూ ఇయర్స్ నుండి వదిలేశాను మేడం. అంతకుముందు ప్రీవియస్ ఫార్మసిస్ట్ గా చేస్తున్నాను
ఓకే, వదిలేసి ఇంట్లోనే ఉండేవారా?
మేడం. ఇంకా
అయ్యయ్యో, మరి సర్వైవల్ ఎట్లా?
ఇంకా పేరెంట్స్ చూసుకుంటున్నారు మేడం.
అరే రే,
అసలు ఇంకా బయటికి వెళ్ళలేని పరిస్థితి మేడం.
ఓకే, సివియర్ బ్యా డాక్టర్స్కి చూపించారా?
డాక్టర్స్ కంటే nearly three to four lakhs అయిపోయింది మేడం.
మీరే ఫార్మసిస్ట్, మీకు తెలుసు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది, ఎంతో కొంత అవగాహన ఉంటుంది కదా.
విటమిన్ డెఫిషియన్సీ దగ్గర నుండి ఆటో ఇమ్యూనో డిసీజెస్ వరకు
అన్ని టెస్ట్లు అయిపోయాయి.
ఈ సిమ్టమ్స్ ఈ ప్రాబ్లంకి రిలేటెడ్ గా ఉంటది అన్న ప్రతి సమస్యని చూపించాను.
ఓకే, అన్ని టెస్ట్లు చేయించేశారు.
అవును మేడం.
ఏమని వచ్చేది?
ఎక్కడ ఏ ప్రాబ్లం డయాగ్నోసిస్ అయ్యేది కాదు.
అరే రే రే, అన్ని బాగానే. విటమిన్ డెఫిషియన్సీ కూడా లేదా?
విటమిన్ డెఫిషియన్సీ కాదు మేడం, ఆటో ఇమ్యూనో డిసీజెస్ అంటే అవి నియర్లీ ఎయిటీ ఉంటాయి మేడం.
అవును అవును.
వా వాటిలో కూడా ఎక్కడ డయాగ్నోసిస్ అవ్వలేదు.
అరే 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 అరే.
వాటిలో ట్వెల్వ్ చేయించాను మేడం నేను, అక్కడ కూడా డయాగ్నోసిస్ అవ్వలేదు.
ఉమ్. మరి ఎట్లా ఎ- ఆ, ఇంకా ఫైనల్లీ ఎట్లా మేడంని కాంటాక్ట్ చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది?
నాకు అసలు ఇంకా హాస్పిటల్కి వెళ్ళే ఉద్దేశమే లేకుండా ఇంకా లాస్ట్ ఇంకా ఏ- ఏ రకంగానూ నా చా అంటే బడ్జెట్ పరంగానూ లేదు, ఇంకా అసలు ఫైనాన్షియల్ గా నిల్లు మేడం, ఇంకెటో కదలేని పరిస్థితి.
అఫ్ కోర్స్. అవును అవును. ఉమ్,
నేను ఇంకా వెళ్ళేదంటే ఎప్పుడన్నా నాకు ఇంక సివియర్ అనిపిస్తే హాస్పిటల్కి వెళ్ళడము అంటే టెంపరీగా, లేదా టెంపుల్కి వెళ్ళడం, ఈ రెండే మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను బయటకు వెళ్ళానంటే ఈ రెండే జరుగుతాయి. ఆ, నేను ఇంటి నుండి బయటకు వెళ్తున్నానంటే ఒకటి టెంపుల్ అయి ఉండాలి, లేదా హాస్పిటల్ అయి ఉండాలి.
Okay. Right right
ఆ పెయిన్ తట్టుకోలేక హాస్పిటల్కి వెళ్ళడం, లేదంటే ఇంకా టెంపుల్కి వెళ్ళడం.
రైట్.
అలాంటి టైంలో అంటే నాకు ఇలా జరిగింది మీకు అని బయట చెప్పారు మేడం. కానీ దాన్ని రిమూవ్ చే ఎవరు రిమూవ్ చేయలేకపోయారు.
బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని చెప్పారా?
అవును మేడం చెప్పారు, టెంపుల్ దగ్గర అయితే చెప్పారు.
ఉమ్. బా. ఉమ్, ఉమ్.
అది ప్రాబ్లం.
కానీ అక్కడ కూడా చాలా అంటే ఖర్చు అయింది మేడం. కానీ వాళ్ళు కూడా ఇంత
Of course. ఉమ్, బయట పడలేదు మీరు.
ఆ, ఆ, సమస్య నుండి బయటకైతే రాలేదు మేడం.
రాలేదు.
సమస్య అయితే చెప్పారు మేడం.
రైట్. అయితే మరి మేడంని ఖచ్చితంగా కాంటాక్ట్ చేయాలి అని ఎలా అనిపించింది మీకు?
నాకు అలాంటి టైంలోనే మీరు redtv వల్ల నేను వీడియోస్ చూడటం వల్ల మొత్తం చూశాను మేడం.
ఉమ్, అన్ని ఫాలో ఓ రెండేళ్ల నుంచి మేడం అసలు ఏం చెప్తున్నారో మీరు అబ్జర్వ్ చేశారు.
అవును మేడం, అంటే అప్పటి నుండి తెలియదు మేడం. నేను లాస్ట్ టెన్ డేస్ ప్యాకేజ్ చూ అప్పుడు చూసినప్పుడు ఇంకా వీడియోస్ మీ వీడియోలు చెప్తుంటే రివ్యూ మొత్తం చూశాను, అందరివి చూశాను.
అదే. ఉమ్, ఉమ్.
అందరు రివ్యూ చేస్తారు.
ఓకే.
అప్పుడు అప్పుడు రివ్యూ ఇచ్చే పర్సన్ వాళ్ళు ఈ ప్రాబ్లం ఫేస్ చేసింటారు కాబట్టి ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు అర్థమైంది మేడం.
డెఫినెట్, అందుకే రివ్యూస్ చేసేది నేను. ఈ టెస్టిమోనియల్స్ చేసేది ఇంకొక రీజన్ కానే కాదు, అసలు వ్యూస్ కానే కాదు, అసలు ఈ సమస్య నుంచి బయటపడాలి మన వాళ్ళన్న ఉద్దేశంతోనే ఇది చేస్తున్నా.
అవును
నాకు పది వ్యూస్ వచ్చినా పర్లేదు, ఆ పది వ్యూస్ లో నలుగురు సాల్వ్ అయ్యారంటే I more than happy.
చాలా సంతోషం.
Okay right.
అవును మేడం.
అయితే
అప్పుడు నాకు ఆ వాళ్ళ రివ్యూ నిజమా అబద్ధమా అనేది ఆ- అక్కడే అర్థమవుతుంది మేడం.
ఉమ్, అర్థమవుతుంది, ఎందుకంటే ఆయన పెయిన్ అర్థమవుతుంది కదా.
ఆ- ఆ పెయిన్ మనం అనుభవిస్తుంటాం కాబట్టి మనకు తెలుస్తుంది మేడం.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ.
సో ఇంకా మేడం ని కన్సల్ట్ అయ్యాను, మేడమే సమస్య చెప్పారు.
ఓ మీరు జాతకం ఇచ్చాక మీరేం మా నోరు మెదపలేదు ఇంకా.
ఇంకా మేడం నేనేం నేనేం చెప్పలేదు మేడం. మేడం చెప్తారా లేదా నా సమస్య ఇది ఉంది కదా, మేడం ఇంకేదైనా చెప్తారా అనేసి నేను ఊరినే చెప్పేసి, ఇంకా మీరు కూడా చెప్తున్నారు కదా వీడియోస్ లో, మీరేం
ఎగ్జాక్ట్లీ, మీరు కరెక్ట్ గా అబ్జర్వ్ చేశారు అయితే వీడియోస్. జాబ్ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు?
హెల్త్ ఇష్యూ లేదంటే ఇంకా పూజ ఉంది మేడం, రెమెడీ బాక్స్ వచ్చాక పూజ ఉంటది అన్నారు.
ఆ, ఈ రెమెడీ అంతా అయిపోయిన తర్వాత జాబ్ చేసుకుంటారు.
ఆ పూజ అవును మేడం.
వెరీ గుడ్. చక్కగా మళ్ళీ back to your happiest life. చక్కటి అమ్మాయి కూడా రావాలి, చక్కగా మీకు పెళ్ళి అవ్వాలి, పిల్లలు పుట్టాలి, సంతోషంగా ఉండాలి మీరు.
Thank you.
Thank you so very much. ఇంత బ్యూటిఫుల్ గా ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నారు. Thank you అండి. నమస్తే
Thank okay madam.
Madam. ముందుగా మీకు కృతజ్ఞతలు మేడం. మీ సబ్జెక్ట్ కి, మీ సరస్వతికి కృతజ్ఞతలు.
లే నేను దేవుడికే పంపిస్తాను అవన్నీని.
డెఫినెట్లీ మీ ద్వారా స్వామివారికి.
స్వామి వారి వల్లనే, దేవుడి వల్లనే.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఏదైతే అనుకున్నానో, నేను ఏదైతే నమ్మానో, ఇదిగోండి ఈ మాటల రూపంలో బయటకు వచ్చింది ఇప్పుడు.
అంతే. నిజం.
ఎందుకంటే వ్యూస్ రావట్లేదనో లేకపోతే ఇంకోటో ఇంకోటో పక్కన పెట్టేసి ఈ ఈ దిక్కుమాలిన బ్లాక్ మ్యాజిక్ తో చాలా మంది బాధపడుతున్నారు మేడం.
అవును. ఆయన తిరగకుండా ట్రీట్మెంట్ ఆయన చేయకుండా treatment లేవని అంటున్నారు కదా!
నేను నమ్మేదాన్ని కాదు. Exactly exactly
ఖర్చు పెట్టేసి తను అసలు, అసలు అందరూ ఏమంటారు అసలు ఒట్టిగానే ఏదో టైం పాస్‌కి ఇలా చెప్తున్నా అంటే ఆహ్, చనిపోవాలి ఎందుకు ఆ థాట్ వస్తుంది.
yeah yeah ఎందుకు అనుకుంటారు?
ఆ పెయిన్, body pain full.
Yeah right
అసలు ఆయనకు నేను చెప్పాను ఈ ఇయర్‌లోంచి స్టార్ట్ అయింది. లాస్ట్ టూ ఇయర్స్‌గా చాలా మేజర్‌గా ఫేస్ చేస్తున్నారు. ప్రతిదీ నేను చెప్పగానే అప్పుడు నమ్మిండు ఆయన.
అమేజింగ్ madam.
అంతవరకు సైలెంట్‌గానే ఉన్నారు. వాళ్ళ మదర్ కూడా ఒకటే ఇవాళ స అంటే వాళ్ళ నేను ఫోన్ చేయంగా చాలా హ్యాపీగా చెప్పుకుంటుంది ఆమె.
పోన్లేండి.
అసలు మేడం నాకు అసలు ఈరోజు మా మేమందరూ ఇప్పుడు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నామంటే అసలు మీ వల్ల అట్లని ఇవాళ ఉదయం చెప్పారు. చాలా సంతోషంగా అనిపించింది నాకు.
చాలా చాలా సంతోషం. డెఫినెట్లీ. ఎందుకంటే నేను నమ్మేదాన్ని కాదు ఈ ప్రోగ్రాంలు చేయకముందు.
హ్మ్. హ్మ్.
ఏ బ్లాక్ మ్యాజిక్ ఏంటి అంటే మనకి మాకు తెలీదు, తెలియని వాడు ఎలా నమ్ముతాడు?
తెలీదు కదా!
పెయిన్ ఉన్నవాడికి తెలుస్తుంది పెయిన్ ఏంటో కదా.
అవును. అవును.
సో ఎప్పుడైతే ఈ క్లయింట్స్ మాట్లాడటం, ఇవి ఉన్నాయి, ఎంతో కొంత నిగూఢంగా ఉన్నాయి, ఇంటెన్షన్స్ ని పాస్ చేయటం కూడా, నెగటివిటీని పాస్ చేయటం కూడా one of one of the kinds అని అనుకోవచ్చు.
అవును. అవును. అవును.
ఎందుకంటే బ్లాక్ మ్యాజిక్స్ అనేవి డెఫినెట్ గా ఉన్నాయి, ఆ సమస్యలతో బాధపడుతున్నారు.
అవును.
అయితే ఈ బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ చేస్తాము అని చెప్పే దొంగలే ఎక్కువ ఉన్నారు బయట.
<chuckles> అదిది ఆయన అన్నాడు.
అదన్న ఆయన అదే అన్నారు కదా.
<laughs> ఫైవ్ మెంబర్స్ పైన చూపించుకొని మళ్ళీ రిజల్ట్ రాలేదు.
యా
తర్వాత ఏందంటే అసలు నన్ను కూడా డౌట్‌గానే చూస్తుండే. ఎందుకంటే అందరి దగ్గర తి అట్లనే ఉంటాయి కదా!
right, of course of course నమ్మకం పోతుంది కదా.
సో, వాళ్ళందరూ అందుకే ఆయన ఏంది ఇట్లా మాట్లాడుతున్నా నేను కూడా సర్లే చాలా డౌట్‌గానే ఉన్నాడాయన. సర్లే మీ ఇష్టం అని చెప్పిన. భగవంతుడు లేదండి మీరు ప్రతి విషయం నాకు ఏ సంవత్సరం నుంచి జరిగిందని కూడా చెప్పేశారు కదా! ఇంకొకటి ఆయన చెప్పడం మర్చిపోయారు. తను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే వాళ్ళ రిలేటివ్స్ చేశారో వాళ్ళ నంబర్ పవర్‌తో సగా వీళ్ళదని చెప్పి చెప్పేసాను.
బాబా రిలేటివ్స్ చేశారా?
వాళ్ళు ఆయన ఒక ఆ!
బా
ఆయన ఒక ఫైవ్ మెంబర్స్ పైన నేమ్ ఇచ్చారు. కానీ అందులో వాళ్ళు మేజర్‌గా ఎవరైతే ఇద్దరు వ్యక్తులు చేశారో వాళ్ళ నేమ్ చెప్పగానే ఇంకా షాక్ అయ్యాడు. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నమ్మాడు నన్ను ఆయన. <laughs> ఆయన ఆ విషయం ఆయన చెప్పడం మర్చిపోయి ఉండొచ్చు.
అసలు ఏం మనుషులు మేడం. యా యా డెఫినెట్లీ
సో, ఎందుకంటే తనకు అసలు నిజంగా చెప్పాలంటే ఆ విషయం నేను చెప్పినప్పుడు అప్పుడు ఆయనకి ఇంకా నమ్మకం వచ్చింది.
నమ్మకం వచ్చింది.
అంటే ఒక నంబర్ పవర్ అండి. మన వాళ్ళ నేమ్ యాక్చువల్‌గా వాళ్ళకి ఎవరి మీద డౌట్ ఉందో వాళ్ళ నేమ్ చెప్పమంటాము. అంత ముందుగానే తనకి ఏమైతే నెగెటివ్ నంబర్స్ ఉందో అది సెపరేట్‌గా నోట్ చేసి పెడతాను నేను. ఆ నంబరే అక్కడ మ్యాచ్ అవుతుంది. వాళ్ళు నిజంగా చేశారా లేదా? కొంతమంది కొంతమంది ఒక నమ్మకం అంటే వాళ్ళు చేసి ఉండొచ్చు, వీళ్ళు చేసి ఉండొచ్చు అనుమానం ఉంటుంది.
అవును
కానీ నిజంగానే వాళ్ళు చేయకుండా వేరే వాళ్ళు కూడా చేసి ఉండొచ్చు. బట్ అట్లా కూడా కొన్ని ఉంటది.
అవును అవును రైట్
ఎందుకంటే వీళ్ళకి నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. సో, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు చేశారు, లేదు అన్నీ క్లియర్‌గా చెప్పేవచ్చు.
చెప్పేస్తారు.
ఆ! చెప్పేవచ్చు.
రైట్
సో, అప్పుడు తనకి ఇంకా ఏందంటే ఆయన నేమ్ చేంజ్ చేసి ఇచ్చాడు కొన్ని నేమ్స్. నేను చెప్తున్నా లేదనేసి. తర్వాత నేను చెప్పినప్పుడు కరెక్ట్ చెప్పారు మేడంని. అప్పుడు ఆయన నమ్మి వెంటనే పూజ స్టార్ట్ చేసిండాయన.
నమ్మారు. Right right.
ఇంట్లో వాళ్ళే అయిన వాళ్ళే ఇలా ఇలా చే చేయటం అనే దరిద్రమైనటువంటి ఒక రోజుల్లో బ్రతుకుతున్నాము అని అనిపిస్తోంది.
హ్మ్. చాలా దగ్గర వాళ్ళే. హ్మ్. అవును.
మరి ఏం చేస్తాం, మనుషులు అలా ఉన్నారు. కానీ ఒకసారి చెప్పండి మేడం, మీరైతే ఈ నెగటివ్ ఎనర్జీ రిమూవల్ అయితే చేయిస్తారు, తీయించేయటం అయితే చేయిస్తారు, కానీ ఆ చేయించిన వాళ్ళు ఎట్లా సఫర్ అవుతారు మేడం?
అవును. అవును. ఇప్పుడు యాక్చువల్‌గా వాళ్ళు తప్పు కదా! అది చేసిన వాళ్ళు.
తప్పు చేయడం కదా,
వాళ్ళకి రివర్స్ మళ్ళీ వస్తుంది. ఎట్లా వస్తుందంటే <laughs> తప్పది అసలు.
రావాలి కూడా నన్ను అడిగితే తప్పు కదా. అలాగా ఎవరినైనా హర్ట్ చేయడం చాలా తప్పు.
అవును. అవును.
నీకు ఇష్టం లేకపోతే వదిలే ఆ రిలేషన్ని.
హ్మ్. అవును. కానీ వీళ్ళేమైతున్నారు, అసలు ఈ రోజు బాగుండొచ్చు. వాళ్ళకి వేరే వాళ్ళకి చేసేసాం కదా! వాళ్ళు బాధపడుతున్న దాన్ని చూసి వీళ్ళు హ్యాపీగా ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ అదే మళ్ళీ వాళ్ళకి రివర్స్ జరుగుతది. అది కర్మ ఉంటుందండి.
కర్మ అనేది ఒకటి ఉంది కదా.
ఉంటుంది. నాకు తెలిసి అసలు అంటే ఇంతకు ముందుకు మాకు రూరల్‌లో ఒక ఒకతను ఏందంటే వాళ్ళు ఆహ్, వాళ్ళ అత్తమ్మకు, మామయ్యకి చేసేసారామె. సో, ఆమె బ్లాక్ మ్యాజిక్ ఎట్లా చేశారో అదే ప్రాబ్లమ్ ఆమె ఫేస్ చేసి చనిపోయారు. సో, చూడండి ఊర్లో అప్పట్లో మాట్లాడుకుంటారు కదా! ఇలా చేసేసింది వాళ్ళ కోడలు, వాళ్ళ గురించి అట్లా అని అనేటప్పుడు అట్లా ఏమైతుందంటే ఇవి జరిగినప్పుడు మనకిదంతా నిజమని అనిపించును.
అవును అవును
కానీ అదే ప్రాబ్లము ఆమె ఫేస్ చేసి చనిపోయింది.
రైట్, రివర్స్ వస్తుంది.
సో, అట్లా ఉన్నప్పుడు నిజంగా జరుగుతుంది చూసారా?
మీరు చేయించరు కానీ రావాల్సింది వచ్చేస్తుంది.
ఆ! అంతే. అంతే.
కర్మ చూస్తూ అయితే ఊరుకోదు.
అవును. అవును.
Right
భగవంతుడు అసలు ఎప్పుడైనా కానియండి, ఎవరు తప్పు చేసినా వాళ్ళనుకుంటారు మనం ఎవరికి తెలవకుండా చేసాం కదా తప్పు. అసలు నిజంగానే దేవుడైతే చూస్తూ ఉంటాడు.
right definitely
అసలు ఆయనకి తెలుసు కదా! అసలు మనకేందంటే మనం ఏదైనా మంచి దారికి వెళ్ళామనుకోండి, మంచిదే మనకు రిటర్న్ వస్తది.
definitely
వీళ్ళేం చేస్తున్నారు అసలు ఈర్ష్య, ఇంకొకటి ప్రాపర్టీ విషయం. ఇట్లాంటి దాని వల్ల చేస్తున్నారు. వేరే ఏం లేదండి.
yeah yeah yeah
అసలు ఎక్కువ అదే ఉంటుంది. మరి చాలా దగ్గర వాళ్ళే ఇలా ఉంటారు.
దగ్గర వాళ్ళే చేస్తున్నారు దరిద్రం.
హ్మ్. హ్మ్.
రైట్ మేడం, ఎనీవేస్ ఆ పిల్లాడు చక్కగా ఇరవై నాలుగేళ్ళు అంటే చిన్న పిల్లవాడు, ఆ పిల్లవాడు అలా బయటపడ్డం అనేది డెఫినెట్గా చాలా చాలా సంతోషంగా, ఇప్పుడు ఏమీ లేదు హాయిగా ఉన్నానన్న మాట ఆ అబ్బాయికి మనకి ఏం సంబంధం లేదు, కానీ మనసుకి ఎంత సంతోషం అనిపిస్తుంది.
అవును. హ్మ్. అవును. అవును.
అందున మా ఛానల్లో కూడా చూడటం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
హ్మ్. చాలా సంతోషం.
<laughs> మరి మీరు కూడా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నాం, ఆల్రెడీ వెళ్ళిపోయాం, పది మంది దగ్గరికి వెళ్ళాము, బోల్డ్ లక్షలు పోసేసాము, మాకు ఇంకా నమ్మకం లేదు అని ఖచ్చితంగా మీరు అనుకుంటారు, నాకు అర్థమవుతుంది అది.
<laughs>
కానీ ఆ సమస్య నుంచి ఒకవేళ మీరు గనక బయటపడాలి అనుకుంటే మీరు మేడంని ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు నమ్మకం కుదరడం కోసం మీరు జస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి కామ్గా ఉండండి. మేడం ఖచ్చితంగా ప్రెడిక్ట్ చేస్తా చేస్తారు, అందులో సందేహం లేదు. చేస్తేనే నెక్స్ట్ ఆవిడ ఇచ్చేటటువంటి రెమెడీస్లోకి వెళ్ళండి. అలాగే కొంతమంది నేను అబ్జర్వ్ చేస్తున్నా, రకరకాల కమెంట్స్ చేస్తూ ఉన్నారు. మీరు కావాలని కమెంట్స్ చేస్తున్నారు అనేది నేను ఢంకాబద్ధంగా చెప్పగలను. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల నుంచి చూస్తున్నాను క్లై క్లయింట్స్ని, నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాము, క్లయింట్స్ నేను కళ్ళారా చూస్తున్నాను. ఇందులో ఎటువంటి మోసం లేదు, మోసం చేయాల్సిన అవసరం ఆవిడకి అసలు లేనే లేదు. మీరు చెప్తే నమ్మరు, ఆవిడకున్న ప్రాపర్టీస్ కానీ ఆవిడకున్నటువంటి రేంజ్ని కానీ చూస్తే చాలా సింపుల్గా కనపడుతున్నారు, కానీ ఆ రేంజ్ని చూస్తే మనం తట్టుకోలేము. చాలా చాలా డౌన్ టు ఎర్త్గా ఉండేటటువంటి చాలా తక్కువ ఉంటారు ఇట్లాంటి మనుషులు. సో అనవసరమైన పిచ్చి పిచ్చి కమెంట్స్ మాత్రం పెట్టకండి. ఒకవేళ పెడితే నేను దానికి రిటార్ట్ నేను ఇవ్వగలను, కానీ అనవసరంగా ఒక గురు నింద, ఆవిడ మీ గురువు కాకపోవచ్చు కానీ ఎంతో మంది జీవితాల్లో వెలుగుల్ని నింపుతున్నారు కాబట్టి ఈవిడని కాదు, ఇట్లా ఎవరైనా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళ గురించి నెగటివ్గా కమెంట్ చేస్తే కర్మ చూస్తూ ఊరుకోదు. So but be careful. So మీకోసమే చెప్తున్నా. రైట్ మేడం, చాలా చాలా అద్భుతం. క్లయింట్స్తో మాట్లాడటం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా మనం మాట్లాడుకోవాల్సినటువంటి టాపిక్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం.
అవును. ఓకే.
Thank you madam, నమస్తే.
నమస్తే అమ్మా.